తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను geethanjali. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖులు SIVARUDRA SADHU గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి అమ్మా.
గురుగారు, చాలా మంది ప్రేక్షకులు కామెంట్స్ లో కొన్ని ప్రశ్నలు అడుగుతుంటారు. అందులో భాగంగా అబ్బాయిలు చెవి పోగులు కుట్టించుకుంటారు కదా, అసలు అలా కుట్టించుకోవచ్చా? ఏం జరుగుతుంది? ఇదేమైనా నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందా? లేదంటే ఖచ్చితంగా అందరూ కుట్టించుకోవాల్సిందేనా? వీటి గురించి మాట్లాడదాం.
చెవు పోగులు ఒకటి ఉంటాయి, ఎక్కువ శాతం చూస్తే కాళ్ళకి మెట్టెలు, కొంతమంది కంకణాలు వేసుకుంటారు, అంటే భీమ గడియాలు అంటారు,
అవును, అంటే మహిళలకు సంబంధించి అయితే సౌభాగ్య చిహ్నంగా ముక్కు పుడక ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటాయి.
ముక్కు పుడక, గాజులు వేసుకునేది, మెట్టెలు
యాక్చువల్లీ ఏంటంటే మహిళలు కూడా వేస్తారు, మగవాళ్ళు వేస్తారు అన్న విషయం వివరణ.
కొంతమంది పెట్టుకుంటారు.
ఆడవాళ్ళకి మగవారికి అన్నీ ఈక్వల్. బాగా గమనించండి.
ఓకే.
ఒక దుస్తువులు తప్పితే మీరు వేసే ఈ యొక్క ఆభరణాలు ముక్కు పుడకలతో పాటు ఉండేటి. ఇది రాసుంది శాస్త్రంలో, అన్ని పురాణాలలో కూడా రాసింది.
ఆహా.
ఒక వ్యక్తి ఎలా ఉండాలి, ఇప్పుడు చోళులే కానీ కాకతీయులే కానీ ఇంక ఎవరైనా కూడా మన దగ్గర ఉన్నాయి.
ఇక్కడ కుట్టించుకునే వాళ్ళు కదండి.
రాజులు కూడా ఉండేవాళ్ళు కదా, ఇంత పెద్ద పెద్ద కవచకుండాలు లాంటివి వేసుకున్నాడు.
అవును.
ఇద్దరికి సేమ్. ఇక్కడ శాస్త్రం మాట్లాడుకుంటే సైంటిఫిక్గా ఎందుకు ఉండేటి అంటే అమ్మ, ఎవరికైతే ఇప్పుడు ఫిట్స్ వస్తుంది కదా, మూర్ఛ వ్యాధి అంటారు దాన్ని.
అవును.
ఈ వ్యాధి రాకుండా ఉండడానికని శరీరానికి రక్షణ ఇచ్చేవాళ్ళు. అలా ఎలా వస్తుంది గురువుగారు మూర్ఛ వ్యాధి అని అంటే అమ్మ, కేవలం నీళ్ళలోనే పనిచేసేవాళ్ళు, వ్యవసాయంలోనే ఉండేవాళ్ళు, నేల మీద పడుకునేవాళ్ళు, వర్షాలు వచ్చినా ఏమొచ్చినా కూడా తడిసేటి ఆ గుడిసెలు కానీ ఇవన్నీ, అంటే ఎక్కువ శాతంగా నీళ్ళే కదా.
ఓ. అవును. అవును.
కాబట్టి నీటికి సంబంధించిన వ్యాధి రాకూడదు. చల్లగా ఉన్నప్పుడు ఈ యొక్క రాగి ఇత్తడికి ఉన్న శక్తి చెప్తున్నాం. అదేంటంటమ్మా, ఇక్కడ పెడతారు ముఖ్యంగా రాగి మగవాళ్ళు కూడా పెడతారు. ఒకటేమో సిగ్నల్ కామానికి సంబంధించేది, రెండోది వచ్చేసి ఈ రాగికి ఏం శక్తి ఉంటుందంటే అమ్మా, it is interlink to the your small brain. ఇక్కడ నుంచి పీల్స్తాం కదా ఇలాగా అని పీల్చినప్పుడు దీంట్లో ఉన్న ఆ యొక్క ఎనర్జీ నీ యొక్క బ్రెయిన్లో ఉన్న న్యూరో సిస్టమ్ని పాజిటివ్గా కంట్రోల్ చేస్తుంది.
ఓ, కొంచెం లోపలికి. ఓకే.
ఈ చెవులు ఇక్కడే ఉన్నాయి, ఇవి ఇక్కడే ఉన్నాయి అంటమ్మా. ఇవన్నీ కూడా బంగారుతోనే ఉండేటి, వెండితోనే ఉండేటి, ఈ రాగి కూడా ఉండేది.
అవును.
అంటే ఓవర్ స్థితిగతులు ఇవి నీ శరీరంలోకి వెళ్ళాలి, ముఖ్యంగా నీ పాజిటివ్ని పీల్చుకోవడానికి. ఇప్పుడు నీ శరీరం అంతా పాజిటివ్ లేదు కదా మన దగ్గర. ఇప్పుడు ఫిట్స్లు కూడా అలా కొంతమందికి వస్తున్నాయి.
వస్తున్నాయా?
కొంతమందికి చూడండి సడన్గా వర్షం పడ్డప్పుడు వస్తుంది, చల్లగా ఉన్నప్పుడు కూడా వస్తుంది కొంతమందికి.
అవును, క్లైమేట్ బట్టి.
కొంతమందికి ఏంటంటే ఆరోగ్య పరిస్థితి రీత్యా వస్తుంది. ఇప్పుడు అప్పుడు పెట్టుకునడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, పొలంలో పనిచేసేటప్పుడు క్రిమి కీటకాలు పైకి రాకుండా ఉండాలి. సర్పం కాట చేయాలన్నా కూడా అమ్మ వెండి ఉంటే అక్కడ నుంచి పైకి దాటదు.
ఆహా.
ఇదొకటి నానుడి, వాళ్ళు నీళ్ళల్లో ఉంటారు కాబట్టి అందులో తేళ్ళే ఉండొచ్చు, జర్రీలే ఉండవచ్చు, ఇంకేదైనా విషపూరితమైన ఉండొచ్చు. కాబట్టి ఈ వెండి వేస్తే విషం పైకి పాకదు అనేది ఒక నానుడి ఉంది. రెండో నానుడి మీరంటే మెట్టెలకి 5 మెట్టెలు ఉండేటి అందరికీ. ఈ మెట్టెలలో 2 మెట్టెలు పెట్టుకున్న స్త్రీలు పెళ్ళై దాన్ని వయసు రీత్యా పెద్దగా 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 పెంచుకుంటూ వస్తే వాళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు కూడా శబ్దం రావాలి, అంటే నీ ఆధిపత్యం చూపించే తరుణం అని కూడా ఉంది.
వస్తుంది. <laughs> అమ్మో, అవును, ఉంటాయి
ఇప్పుడు కొంతమంది ముసలోళ్ళు పెట్టుకుంటారుగా, నేను మొదట ఆడవాళ్ళకి అదే చెప్తాను, 2 పెట్టుకోవట్లేరు ఏంది పెద్దగా పెట్టుకోండి అని అంటే అంత లేదు ఓపిక స్వామి అని అంటారు, ఫీల్ అవుతారు కొంత.
<laughs> ఈ రోజుల్లో.
కానీ యాక్చువల్ దాని అంతరార్థం ఏంటంటమ్మా, నీ యొక్క స్థితి చూపించాలి. నువ్వు కోడలివి, మరి నువ్వు అత్తయ్య సమయానికి నీ అత్త యొక్క వారసత్వం, అత్త యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా చూపించాలి?
నీవు కూడా ఒకప్పుడు కోడలే కాబట్టి కోడలికి మొట్టమొదటి అడుగు కడపలో పెట్టినప్పుడు చూయించేది ఆ వెండి. ఆ వెండి నుంచే స్వీకరణ.
మెట్టలు.
అంటే వెండిలో ఇంకా అర్థం ఉంది తల్లి. బంగారం అందరూ కొనలేరు, వెండి చాలా చిన్న పరిస్థితులు ఉన్న కూడా కొనవచ్చు.
వెచ్చించగలరు. అవును.
ఈ వెండి ఆ విధంగా కూడా వచ్చింది. ఇప్పుడు కొంతమంది రాజులు అలాంటి వాళ్ళే బంగారానికి సంబంధించిన ఈ వడ్డానాలు ఇంకేదో ఏదో చేసుకుంటారు కదమ్మా. ఇలా వచ్చిన తరుణంలో ఇక్కడ కూడా పెట్టుకుంటారుగా కొంతమంది, ఇక్కడ పెట్టుకుంటారు కొంతమంది, చేతులకు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
బాజుబంద్. అవును. గాజులు వేసుకుంటారు.
ఒళ్ళంతా ఎక్కువ శాతంగా ఎవరు పెట్టుకునే వాళ్ళంటమ్మా, వారి ఆరోగ్య పరిస్థితులన్నీ నిర్ణయించే వాళ్ళు అప్పట్లో ఉన్న వాళ్ళు. ఒక నాడి ఇలా పట్టుకొని నీవు గర్భవతి అని చెప్పే మహాగ్రంథం మనది. ఎలా చెప్పేవాళ్ళు తెలుసా అమ్మా? మనం ఛానల్లో ఉన్నాం కాబట్టి చెప్పాల్సిన అవసరం ఇది. ఒక స్త్రీని ఇలా పట్టుకొని ఈవిడ గారు గర్భవతి అని ఎలా చెప్పేవాళ్ళు తెలుసా తల్లి?
ఇలా నాడి చూసి చెప్పేసేవాళ్ళు.
ఎలా చెప్పేవాళ్ళు తెలుసా మీకు? దాని అంతరార్థం తెలుసా మీకు? మీరు చెప్పగలరా? మీ స్త్రీలు కదా.
<chuckles>
హార్ట్ బీట్స్ 2 టైమ్స్ వినబడతాయి అలా పెట్టినప్పుడు. అర్థమైందా? ఇక్కడ ఇప్పుడు ఒకటే పల్స్ కొట్టుకుంటుంది ఇలా కదా.
అవును. అవును.
గర్భం దాల్చిన స్త్రీ 2 గుండె చప్పుళ్ళు వినబడుతుండే. ఇక్కడ ఈ పల్స్ 2 టైమ్స్ కొట్టుకుంటుంది.
2 టైమ్స్.
లబ్ డబ్ అనేది మనం వింటాం కదా, ఇది ఇక్కడ 2 టైమ్స్ కొట్టుకుంటుండే. అది చూసి ఈవిడ గర్భవతి అని చెప్పేవాళ్ళు.
చెప్పేవాళ్ళు.
అంత జ్ఞానశక్తి ఉంది మన దగ్గర. మళ్ళీ ఇట్లా గర్భం పట్టే బిడ్డ ఎటువైపు ఉన్నవాడు చెప్పేవారు.
ఆహా!
ఎలా చెప్పేవాళ్ళు మీకు తెలుసా అమ్మ? గర్భం చూసి స్కానర్స్ లేవు అప్పట్లో, ఇవన్నీ ఏం లేవు.
అవును. అప్పట్లో ఉండేవి కాదు.
ఎలా చెప్పేవారు అంటే అమ్మ, వీరు వేసుకున్న ఈ వెండే కానీ, వీరు వేసుకున్న ఏదైనా కానీ, వారు ఉండే ఆ దైవత్వంతో బిడ్డ తల ఎక్కడుందో కనిపెట్టగలిగేవాళ్ళు. అంటే ఆ గర్భం అంత స్పష్టంగా కనబడేది. ఎందుకంటే నెగిటివ్ అనేది ఉండకపోయేది కదా.
ఓహ్!
గర్భం కూడా ఎలా ఉండేది? 2 కిలోల కిందికే ఉండేది. 2 కిలోలు ఎందుకు ఉండాలి గర్భం? నార్మల్ డెలివరీకి. ఇప్పుడు 3, 3.5 నీవు వేసుకుంటున్న మాత్రలో, లేకపోతే నువ్వు తింటున్నదో, లేకపోతే కాలు ఇలా పెట్టేసి నువ్వు తీసుకుంటున్న విశ్రాంతికు 3.5 కిలోలు అవుతున్నాడు. ఒక మేజర్ స్టెప్ ఏంది?
అవును.
ఆపరేషన్స్ ఛాన్స్ కదా.
అవును.
అలా కనిపెట్టేవాళ్ళు. నువ్వు డెలివరీ అయ్యే సమయానికి నొప్పులు ఎలా కనిపెట్టేవాళ్ళు తెలుసా అమ్మ? ఇక్కడ నడుము దగ్గర ఒక నరము పట్టు వదిలేదన్నమాట. ఇలా వెనక చూస్తారు, ఇప్పటికి చూస్తారు పెద్దవాళ్ళు, బిడ్డ ఇక్కడ నడుము ఏదైనా నొస్తుందా నొప్పి అని అంటే, ఈ ఉన్న వెన్నుపూసలో కింద నుంచి ఒక నడుము దగ్గర ఒక పట్టు వదిలేది ఉంటుంది. ఇప్పటికి ఉన్నది మన దగ్గర. అన్ని నడుములో ఎక్కడైనా పట్టినా కూడా నడుము పడితే లేవు కదా. ఈ గర్భానికి సంబంధించిన బోన్స్ ఎక్స్పాన్షన్ అయ్యేటప్పుడమ్మా ఇక్కడ వెనకాల ఒక నరం పట్టేస్తుంది. ఆ నరం పట్టేసి డెలివరీకి సిద్ధం చేసేవాళ్ళు. ఎలా చేసేవాళ్ళు?
ఓహ్! ఆ!
అక్కడ ఊరు దాటకూడదని చెప్పేవాళ్ళు. 3 రోజుల్లో అయ్యే అవకాశాలు ఉన్నాయి, 2 రోజుల అవకాశాలు ఉన్నాయి, అన్నీ సిద్ధం పెట్టండి, 10 మంది ఇంట్లో ఉండేటట్టు ఉండండి, ఈ విషయాలు పెట్టండి, ఆడవాళ్ళు ఉండండి అని సలహాలు ఇచ్చేవాళ్ళు.
అవును. మంత్రసానులు వచ్చేవాళ్ళు.
ఎలా తెలిసేది ఇవన్నీ? మరి ఇవన్నీ గురువులు చెప్పేవాళ్ళు. ఋషి పరంపర అనేది దానికని ఎలా చెప్పేవాళ్ళు? ఇవన్నీ మనకి ఎలా వచ్చాయి అంటే, ఈరోజు చూడండి, నువ్వు ఎప్పుడైతే లేక నువ్వైతే ఫ్లెక్సిబిలిటీ ఆలోచించావో ఈరోజు నువ్వు ఫ్లెక్సిబిలిటీగానే ఉన్నావు.
అద్భుతం అసలు.
ఇవన్నీ చెప్పేవాళ్ళు.
ఆ!
ఒక మెట్టకున్న విలువ చెప్తున్నాం అంటే అక్కడ నుంచి మొదలైన తరుణం తాళి వేసేవాళ్ళుగా.
ఆ!
తాళి నుంచి ఎందుకంత పవిత్రత వచ్చింది? తాళి అత్తవారిది మరియు అమ్మవారిదే అంటారు.
పుట్టింటిది. అవును.
నువ్వు ఇద్దరి నుంచి వచ్చిన దానివి కదమ్మా, వంశాన్ని మోయడానికి వచ్చావు, ఒక వంశం నుంచి వచ్చావు అనేది అత్తగారి తాళి, అమ్మవారి తాళి. ఈ రోజుల్లో ఒకటే తాళి ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో ఓన్లీ ఒకటే ఉంటుంది.
అవును. ఒకటే.
చిన్నది అత్తగారిదో పెద్దది అత్తగారు ఇలా ఉంటుంది, బంగారుదే వేస్తారు. తాళి బంగారుది వేయడం అనేది శాసన ఇతిహాస గ్రంథాల్లో రాసి లేదు, మీకు తెలుసా తల్లి? తాళి వచ్చేసి ఏదైతే పుస్తలు ఉంటాయో అది మాత్రమే బంగారు, తాడు మాత్రం పసుపు తాడు ఉండేది, అంతే అక్కడే ఉంది.
ఆ! పసుపు ఉండేది.
అంటే ఇప్పుడు బంగారు తాడు ఇక్కడ నుంచి ఇక్కడనే కాసుల పేరు అనేది రాసి లేదు, ఇక్కడ రాసి ఉన్నది కేవలం పసుపు తాడే, బంగారానికి సంబంధించింది.
పసుపు తాడు.
ఎందుకంటే నీ కొంగు బంగారం కావడానికని, విలువ నిలువెత్తైన జీవితం బంగారం వల్లే వచ్చింది కాబట్టి, ఇటు వంశాలను మోయాలి కాబట్టి ఆ వంశాలను మోయడానికి ఇచ్చిన ఆధిపత్యం అక్కడి నుంచి ఇక్కడ నుంచి కాబట్టి ఆ రెండు చిన్నవి.
అందుకు
ఇప్పుడు నువ్వు వేసుకుంటున్నావు ఓకే, కానీ వేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా చాలామంది స్త్రీమూర్తులకు.
అవును. స్తోమత లేని వాళ్ళు ఉంటారు.
నేనేం చెప్తున్నా అంటే ఒక పసుపు కొమ్మ పెట్టుకున్న బంగారంతో వేసుకున్న ఒకటే విలువ, లేని వాళ్ళు ఎలా వేసుకుంటారు తల్లి? ఇలాంటి శాస్త్రం మన దగ్గర ఉంది కదా, అది ఎందుకు చెప్పట్లేరు మన వాళ్ళు?
నిజమే.
ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆవిడ 4 వరుసలు వేసింది నాకు కూడా కావాలి అని చెప్పేసి లోన్లు బోర్లు పెట్టి పాపం భర్తని ఇబ్బంది పెడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నాం.
<laughs> <laughs>
ఇక్కడ చెవులకి సంబంధించిన వివరణలు అవి, ముక్కుకు సంబంధించిన విషయాలు అవి.
ఆ! ఆ!
అలా ఒళ్ళంతా ఉండడానికి గల కారణాలు కూడా అమ్మా నీ శరీరం కాపాడుకోవడానికి.
హ్మ్.
You know now the trend ఎక్కువ గోల్డ్ వేస్తున్నారు చూపించడానికి.
హ్మ్. అవును.
ఒకప్పుడు అన్నీ వేసేవాళ్ళు, నిన్ను నీవు కాపాడుకోవడానికని.
హ్మ్.
ఇంత లేదు కదా సొసైటీ, ఇంత మెడిసిన్స్ లేదు, ఇంత అడ్వాన్స్ లేదు, ఇంత టెక్నాలజీ లేదు, ఇంత అట్మాస్ఫియర్ లేదు.
హ్మ్. అసలెక్కడండి టెక్నాలజీ లేదు. కరెక్ట్.
ఇవన్నీ లేని సమక్షంలో ఉన్న మహా ఆయుధాలు మన ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు ఊర్లలో వెళ్ళి చూస్తే పురుషులకి స్త్రీలకి ఇద్దరికి ముక్కు పుడక ఉంటుంది ఇలాగా.
హ్మ్. అవును.
అయితే పురుషులకు ఎందుకు ఉంటుంది ముక్కు పుడక, స్త్రీలకు ఎందుకు ముక్కు పుడక అలా ఉంటుంది అంటే, స్త్రీలు కామానికి సంబంధించిన ఉద్రేకత ఎక్కువ ఉండకూడదు అని చెప్పేసి ముక్కు పుడకేస్తారు.
హ్మ్.
గతంలో కూడా నేను చెప్పాను.
హ్మ్. హ్మ్.
పురుషులకు కూడా ఎందుకు వేస్తారు?
హ్మ్.
పురుషులకు కూడా ఇక్కడ నరం ఉంటుంది.
హ్మ్. మధ్యలో.
దున్నపోతులని గుర్రాలని చూసాంగా, లాగుతారు పట్టి, లాగినప్పుడు అది కంట్రోల్ అయిపోతుంది కదా.
ఆ! ముక్కుకు కళ్ళెం వేస్తారు.
ఇలాంటి తరుణం స్త్రీ కంట్రోల్ కావచ్చు నరంతో, కానీ పురుషుడు అంత కంట్రోల్ కాకపోవచ్చు అనే ఉద్దేశంగా పురుషుడికి కూడా బంధిస్తారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఒకటి కామానికి సంబంధించింది, రెండోది నీ యొక్క న్యూరలాజికల్, నేను చెప్పిన నరాలకు సంబంధించిన పట్టు విషయంలో రెండు ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా ఉపయోగపడడం వల్ల ఏమవుతుంది, నిన్ను నీవు కాపాడుకోగలడానికి ఇచ్చారు.
హ్మ్.
ప్రతిసారి పీలుస్తూనే ఉన్నప్పుడు అమ్మ ఎంత నెగిటివ్ నుంచి పాజిటివ్ అవుతుంది లోపలికి, ఇవి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉట్టి పసుపు రాసుకుంటేనే పవిత్రమా అన్న వాళ్ళు ఒళ్ళంతా పవిత్రంగా ఉంటే మరి ఎంత పవిత్రంగా ఉంటుంది?
ఆ! నిజమే.
ఆ గుడులు ఆ గోపురాలు అంతా ఊరికే వచ్చిన కాస్మిక్ ఎనర్జీ అమ్మ అది.
<chuckles> హ్మ్.
అలా వాటిని మనం అందరూ పాటించాలి.
అయితే చెవులు కుట్టించుకునేది కూడా ముఖ్యమైన రోజులు అని చూసుకోవాలి.
ముఖ్యమైన రోజులు అని అది వాస్తవము.
ఎప్పుడు పడితే అప్పుడు అలా కుట్టించుకోవద్దని అంటారండి. ఆ!
ఉదాహరణకి మీరు మంచి ప్రశ్న వేశారు.
ఆ!
పరమాత్ముడు నిర్ణయిస్తాడు ఒక జన్మ, ఈ సమయానికి నువ్వు పుట్టాలి అని చెప్పి.
హ్మ్.
ఏదైతే క్షణంలో నువ్వు పుడతావమ్మా అదే పవిత్రమైన క్షణం. బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
9 నెలలు కారం తినో, పచ్చడి మెతుకులు తినో, ఎన్నో అవమానాలు భరించి బిడ్డ మాత్రం పండువలే పుడతాడు.
హ్మ్.
ఆ తల్లి బాధ పరమాత్ముడు గీసిన గీతమ్మ.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా ఈ రోజే కుట్టుకోవాలి, ఆ రోజు కుట్టుకోవాలి అనేది మన పెద్దలు మనకి జాగ్రత్తలు చెప్పారు. మంచి రోజు చేస్తే మంచిది, అమావాస్య పూట ఎందుకు ఆడపిల్ల చిన్నపిల్ల అని చెప్పారు కదా.
అవును.
ఇది చేసేయడానికి మేనత్తలు అవసరం ఉండేవాళ్ళు, మేనమామలే కుట్టిస్తారు.
హ్మ్.
గమనించండి, ఆ రోజు కొన్ని కొబ్బరి కుడకలు పెట్టి అందులో కొంచెం బెల్లం పెట్టి అటుకులు పెట్టి పసుపు వేసి ఇవన్నీ చేసేవాళ్ళు.
హ్మ్. చాలా ఒక పెద్ద ఆచారం, పండగలా చేస్తారండి.
ఇప్పుడు చేయట్లేదుగా ఎక్కడో పాప.
అవును.
ఈ రోజు చూసారమ్మా, ఇయర్ పిర్సింగ్ ఏమంటారు దాన్ని, నాకు తెలియదు అది, ఏదో పిర్సింగ్ ఇలా పెట్టి టక్కన ఇలా అనుకుంటున్నారు, అయిపోయి ఇంకా ఆవిడకి ఒక క్షణంలో ఇస్తున్నారు, గన్ షాట్తో పెట్టేస్తున్నారు.
ఇయర్ పియర్సింగ్. <chuckles> అసలు ఒక క్షణంలో ఇలా అయిపోతాయి. గన్ షాట్స్ తోటి.
అంటే మన దగ్గర ఏంటంటే శాస్త్రీయత ఉన్నది ఇంకా, కానీ దాంట్లో గొప్పతనం లేదు. ఒకప్పుడు ఇంట్లో కూర్చోబెట్టి ఎవరితో చేయించేవాళ్ళు, ఆ వ్యక్తులు వచ్చేవాళ్ళు, వాళ్ళు వచ్చి చేయించేవాళ్ళు. ఇప్పటికీ కూడా చేయాలి అంటే ఈ కేశఖండన మేనమామే రావాలి, మళ్ళీ అన్నప్రసాదం చేయించేటప్పుడు మేనమామే రావాలి. నా మిత్రుడు కలిశాడు మొన్న, మేము వెళ్తూ ఉంటే గోవర్ధనగిరి అక్కడ నుంచి వస్తూ ఉంటే కారులో నేను స్పీడ్ వస్తుంటే నన్ను చూసి గట్టిగా ఆపాడు. మేము ఇంత స్పీడ్గా వస్తున్నాం ఎక్కడ పోయినావు అని అంటే, మా కోడలు మా చెల్లె ఇద్దరు నీకు అన్నది స్వామి ఈరోజు అన్నప్రసన్నం వాళ్ళకి అని అంటే, నువ్వేం చేయడానికి పోయినావు? నేనంటే నేను స్వామి నువ్వు నేను మేనమామని అంటాడు. అంటే ఊరికే టచ్ చేసినానండి.
<laughs>
అంటే ఎంత ఫీల్ అవుతుందంటే మేనమామకి అది రక్తంలో వచ్చే హక్కు తల్లి, అది మేనమామకి ఎందుకు బాగా వచ్చాడు, మేనమామకి ఎందుకు అది కూడా తెలవాలి చాలా మందికి.
హక్కు నిజమే అది.
మేనత్తలే ఎందుకు? నీ బాధ కన్న తల్లి తర్వాత కన్న తండ్రి తర్వాత ఎక్కువ ఫీల్ అయ్యే రెండే రెండు బంధాలు ఇవే.
మేనత్త, మేనమామ.
గమనించి చూడండి, వాళ్ళిద్దరే ఫీల్ అవుతారు.
ఆహా!
మీ తాత ఫీల్ కాడు. <laughs> మీరు గమనించండి, మేనమామ మేనత్తే ఏడుస్తుంది నీ గురించి, బాగా గమనించు.
ఆ! ఆ!
మేనమామ కూడా బాధపడతాడు.
హ్మ్.
మేనమామ నేను కొట్టే హక్కు ఉంటుంది, నాన్న కొట్టినా తల్లి అడ్డుకుంటుంది, కానీ మేనమామ కొడితే అడ్డుకోవచ్చు చూడండి, మీరు గమనించండి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకంటే తమ్ముడు ఎన్నో చూశాడు, కష్ట సుఖాలు ఉపయోగపడతాడు అక్కకి చెల్లెకి అన్న ఆలోచన మేనత్తలది కూడా.
హ్మ్.
అలా మేనత్తలు ఎక్కడ లేని హక్కు చూపిస్తారు మేనత్తలు, మీరు గమనించండి.
హ్మ్.
వాళ్ళని ఏమనలేం మనం.
హ్మ్.
అదే నాన్న కానీ లేకపోతే తాత కానీ ఏమన్నా అంటే గుర్రో బుర్రో అంటాం, కానీ అమ్మ వాళ్ళ హక్కు వారికి జన్మ జన్మలు 7 జన్మల నుంచి వస్తుందంట.
హ్మ్. హ్మ్.
మేనత్తలది మేనమామల హక్కు మన పైన.
హ్మ్. ఓహ్!
గత జన్మలో నీకు తండ్రి లేని వాళ్ళే ఈ జన్మలో మేనమామలు కావచ్చు, గత జన్మలో అన్నదమ్ములైన వాళ్ళే ఈ జన్మలో నీకు మేనమామలు కావచ్చు అని నానుడి ఉంది మన దగ్గర.
హ్మ్.
అది ఎందుకు వచ్చింది అలాగా?
ఓహ్!
ఒక ఆడబిడ్డని సంబంధం చూసేటప్పుడు పూర్వంలో మీ మేనమామలు మీ మేనత్తలు కూడా ఉండాలంటేనే సంబంధం చూసేవాళ్ళు.
హ్మ్.
అది ఉందా అలాగా?
హ్మ్.
మన దగ్గర ఇప్పటికీ ఉంది, చాలా తక్కువ శాతంగా చూడండి.
వా ఆ!
మేనమామలు ఎందుకు చూస్తారంటే ఆ గుణం ఈయన గుణం ఒకటేనా, మేనమామ గుణం బాగుందా.
ఊర్లల్లో. హ్మ్.
ఇప్పటికీ ముస్లిం దాంట్లో చూస్తారు, మేనమామల్ని చూస్తారు సంబంధాలు. మన దగ్గర తగ్గింది అది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జస్ట్ మ్యాట్రిమోనీలో పోతున్నాం కదా.
అవునవును.
ఒకప్పుడు ఈ మేనత్తలు మేనమామల్ని చూసే సంబంధం ఓకే చేసేవాళ్ళు.
హుహు.
ఎందుకంటే వీళ్ళ తరం ఎలా ఉంది అంటే 7 తరాలు, వీరి తరం ఎలా ఉంది 7 తరాలు అన్న నిర్ణయాలు తీసుకునేవాళ్ళు.
తర్వాత తరం అన్నట్టు. హ్మ్.
అలాంటి గొప్ప చరిత్ర మనది. అలాంటి చరిత్ర తెలుసుకోవాలి చాలామంది.
హ్మ్.
ఇప్పుడిప్పుడే మొదలైనాయమ్మా, ఇంకా కొంచెం సనాతనం మీద కొన్ని మొదలవుతున్నాయి, రీజనరేట్ అవుతుంది.
హ్మ్. మళ్ళీ కాస్త <chuckles> అవును.
అదే కదా మానవ శరీరం, ఎక్కడ పోయినా తిరుగుడే మనది.
అవును. సంతోషం అది. హ్మ్. సో, ఇవి సైన్స్ ఎంత డెవలప్ అయినా మన సనాతన ధర్మం ఎంత గొప్పదో ఇవి చూసి అర్థం చేసుకోవచ్చు.
అలాంటి విషయాలు చాలా మంచివి అమ్మా, డెవలప్ అయ్యి మన వాళ్ళు అన్ని పెట్టేశారు, మనం చదువుతలేమంతే, పాటిస్తలేమంతే.
తెలుసుకోలేకపోయాం. ఇప్పుడు తెలిస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది గురువుగారు. అంత గొప్పదా అని.
ఇక్కడ పెట్టుకొని తిరగలరు ఎవరంటే ఇప్పుడు ముక్కుపుడుగా?
<laughs> ఇవి ఫ్యాషనే.
ఇక ఆయన ఫోటోలు డిఫరెంట్, ఇవి ఫ్యాషన్ అయిపోయినాయి.
<laughs>
మళ్ళీ ఇంకోటి ఏంటంటమ్మా, ఇది ఫ్యాషన్గా పెట్టుకోవచ్చుగా, ఈ జుట్టు ఏం చేసింది, సగం పోయి ఇట్లా తీసేయడం, ఇక్కడ సగం పెట్టి ఇక్కడ సగం, ఇదెందుకు మరి వింతగా తయారయ్యడం ఎందుకు? ఇలా పెట్టుకొని నువ్వు ఇలా వేసుకున్న అందంగానే ఉంటావుగా.
అప్పట్లో అందరికి శిఖ ఉండేదండి?
అందరికి సిగ, మగవారికి ఆడవాళ్ళకి.
ఆ!
రాను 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 ఆధునికతతో మార్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
శారీరకమైన విషయాలు ఎలా ఎలా తగ్గుతూ వచ్చాయో నీకు అలా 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 ఆరోగ్యాలు తగ్గుతూ వచ్చాయి.
<chuckles> తగ్గుతూ వచ్చాయి నిజమే. కానీ చాలా గొప్ప విషయాలు తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.